తెలంగాణలా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఎప్పటిసు వెట్టిర్రో అప్పటిసంది చూడరాని ఇంతకు ముందు ఎప్పుడు చూడని చిత్ర విచిత్రాలు చూడాల్సి వస్తున్నది బస్ ఎక్కినక్క ఏం చేస్తుందో ఒకసారి చూడు పెట్టుకో అక్క మైదాకు మంచిగా పెట్టుకో అయ్యో నువ్వే పెట్టుకుంటావా పక్కలో కూడా ఇంత పెడితే అయిపోవు కదా అందరూ తలింత పెట్టుకోండి అసలుకే అయిపోతున్నది మరిగా మహిళలకు ఇంటికడ టైం దొరుకుతలేదో లేకుంటే బస్సుల తిరిగే టైం కూడా వేస్ట్ చేసుకోవద్దని అనుకుంటున్నారో తెలియదు గాని మొత్తానికైతే బస్సుల తిరుక్కుంటేనే సాన పనులు చేసుకుంటున్నారు కొంతమంది అక్కలు బస్సులనే వేసుకుంటున్నారు కొందరు ఎల్లిపాయ పట్టు బ్రష్ కూడా తోమిన వీడియో మస్తు వైరల్ అయింది గోరింటాకు పెట్టుకుని కబుర్లు చెప్పుకుంటా ప్రయాణం చేసింది మొత్తానికైతే కొంతమంది మహిళా మనులు చేసిన పనికి సాక్షాత్తు మంత్రి పొన్నం ప్రభాకర్ సారు దీని గురించి బస్సులో మాట్లాడే పరిస్థితి వచ్చింది మీ ద్వారా ఆర్టీసీ బస్సుల మహిళల ప్రయాణానికి సంబంధించి వాళ్ళ పార్టీ పక్షాన నేను లేకపోతే మీ ద్వారా విచారణకు పోలీస్ అధికారులు ఆదేశించండి కొన్ని వీడియోలను ఆ బస్సులో దాదాపు ముప్పై డెబ్బై కోట్ల మంది మహిళలు ప్రయాణం చేశారు అధ్యక్ష కొంత మహిళల బస్సులు అటుగనే ఎల్లిపాయలు తీసుకొని పోతున్నారని లేకపోతే అటుగా బ్రష్ చేసుకొని పోతున్నారు పని లేక ఊరికేనే అటుగానే తిరుగుతున్నారనే వీడియోలు వాళ్ళ పార్టీ లేదా వాళ్ళకు సంబంధించిన సోషల్ మీడియా ద్వారా వస్తానే వాటి మీద విచార నేను విచారణ చేయమంటున్నా నాకు నాకు ఇప్పుడు హుజురాబాద్ నుంచి ఉస్నాబాద్ జమ్మి కూడా పోతుంటే బస్సులు అట్టుకుని వెళ్ళిపోయాలు తీసుకుంటారు పోతున్నాను వీడియోలో నేను ఎవరు చేసినా వాళ్ళు ఏపోతే ఊరికే దొంగలు దొంగ అంటే మీరేది భుజాలు జరుపుకుంటా ఉన్నారు నేను రవాణా శాఖ మంత్రిగా మా ప్రభుత్వము డిసెంబర్ తొమ్మిది నుంచి ప్రవేశపెట్టిన మహిళల ఉచిత బస్సుకు సంబంధించి మొదటి నుంచి కూడా కండ్లమంట మంట ఉంది స్కీమ్ సక్సెస్ అయిందని మరిగా సర్కార్ ఏం చేస్తుందో తెలియదు కానీ కొంతమంది అక్కలు మాత్రం ఉచిత బస్సును మాత్రం బ్రహ్మాండంగా వాడుకుంటున్నారు పోన్రీ இதுதொடர்பாக அவர் வெளியிட்டுள்ள அறிக்கையில் இதுதொடர்பாக அவர் கூறியுள்ளார்